నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. జ్యోతిష శాస్త్రం ప్రకారం కాలపురుషుణ్ణి 8వ రాశి అయిన వృశ్చిక రాశి వారికి సంబంధించిన అత్యంత విలువైన సమగ్రహమైన సమాచారాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారు సాధారణంగానే చాలా గంభీరంగా ఉంటారు. పట్టుదల ఎక్కువ మరియు కుజగ్రహ ఆధిపత్యం వల్ల వీరికి ఆత్మవిశ్వాసం కూడా మొండిగానే ఉంటుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా శని గోచారం కారణంగా వృశ్చిక రాశి వారికి అనేక రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుణ్ణి కర్మప్రదాత అని పిలుస్తారు. ఆయన మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు. అయితే శని పేరు వినగానే అందరికీ గుర్తుకొచ్చేది ఏలినాటి శని. వృశ్చిక రాశి వారికి అసలు ఏలినాటి శని ఎప్పుడు రాబోతుంది, 2026లో Shani Prabhavam ఎలా ఉండబోతుంది అనే విషయాలపై చాలామందికి స్పష్టత లేదు. సోషల్ మీడియాలో వచ్చే రకరకాల వార్తలు చూసి కంగారు పడిపోతున్నారు. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి శని సంచారం గురించి, భవిష్యత్తులో రాబోయే మార్పుల గురించి, ఏలినాటి శని కాలంలో గురించి ఎలాంటి సందేహాలు లేకుండా పూర్తిగా వివరంగా చర్చించుకుందాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి.
వృశ్చిక రాశివారి ప్రస్తుత గ్రహస్థితిని గమనిస్తే శని భగవానుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇది వృశ్చిక రాశికి 4వ ఇల్లు. దీనినే జ్యోతిష్య పరిభాషలో అర్ధాష్టమ శని లేదా అర్ధాష్టమ ధయ్య అని అంటారు. అంటే గత 2-2.5 సంవత్సరాలుగా వృశ్చిక రాశివారు మానసికంగా, గృహపరంగా, వాహనపరంగా, తల్లిగారి ఆరోగ్యపరంగా అనేక ఇబ్బందులు పడి ఉంటారు. చేస్తున్న పనిలో ఆటంకాలు రావడం, మనశ్శాంతి లేకపోవడం వంటివి అనుభవంలోకి వచ్చి ఉంటాయి. అయితే శుభవార్త ఏమిటంటే శని కుంభరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశించాడు. అంటే వృశ్చిక రాశివారికి పట్టి పీడిస్తున్న అర్ధాష్టమ శని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది మీకు చాలా పెద్ద ఊరటనిచ్చే విషయం. ఇక అసలు విషయానికి వస్తే చాలామంది వృశ్చిక రాశివారు మాకు మళ్లీ ఏలినాటి శని ఎప్పుడు వస్తుంది అని ఆందోళన చెందుతున్నారు. దీనికి సమాధానం చాలా సంతోషకరమైనది. వృశ్చిక రాశివారికి ఇప్పట్లో ఏలినాటి శని లేదు. జ్యోతిష్య గణాంకాలను మనం నిశితంగా పరిశీలిస్తే శని మీనరాశి 5వ ఇల్లు, మేషం 6వ ఇల్లు, వృషభం 7వ ఇల్లు, మిథునం 8వ ఇల్లు, అష్టమ శని, కర్కాటకం 9వ ఇల్లు, సింహం 10వ ఇల్లు, కన్య 11వ ఇల్లు దాటుకుని తులారాశిలోకి 12వ ఇల్లు లోకి ప్రవేశించినప్పుడే వృశ్చిక రాశివారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. శని ఒక్కో రాశిలో సుమారు 2.5 సంవత్సరాలుంటాడు. ఈ లెక్కన మనం గమనిస్తే వృశ్చిక రాశివారికి ఏలినాటి శని ప్రారంభం కావడానికి క్యాలెండర్ ఇయర్ ప్రకారం చెప్పాలంటే దాదాపు 2041 నుండి 2048వ సంవత్సరం ప్రాంతంలో వృశ్చిక రాశివారికి ఏలినాటి శని ప్రారంభమయ్యే అవకాశముంది. అప్పుడు శని తులారాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత వృశ్చికం, ధనుస్సు రాశుల్లో సంచరించి సుమారు 2048 వరకు అది కొనసాగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి వృశ్చిక రాశివారు ఏలినాటి శని గురించి భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మీరు ఈ భయాలను పక్కన పెట్టి మీ వృత్తి వ్యాపారాలపై దృష్టి పెట్టవచ్చు. మీకు చాలా సుదీర్ఘమైన కాలం పాటు ఏలినాటి శనిగండం లేదు. అయితే ఏలినాటి శని లేకపోయినప్పటికీ గోచారరీత్యా శని ఇతర స్థానాల్లో ఉన్నప్పుడు కలిగే ఫలితాలను మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా 2026 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే 2026లో శని మీనరాశిలో ఉంటాడు. వృశ్చిక రాశికి మీనరాశి 5వ ఇల్లు, పంచమస్థానం. దీనిని పంచమశని అంటాడు. 2026లో వృశ్చిక రాశి వారికి పంచమశని ప్రభావం ఎలా ఉంటుందో లోతుగా పరిశీలిద్దాం. అర్ధాష్టమ శని 4వ ఇల్లుతో పోలిస్తే పంచమశని 5వ ఇల్లు చాలా మంచిది. 4వ ఇంట్లో ఉన్నప్పుడు కుటుంబ కలహాలు, స్థానచలనం ఇచ్చాడు. కాని 5వ ఇంట్లోకి వచ్చాక ఆ బాధలు తగ్గుతాయి. అయితే పంచమస్థానం అనేది బుద్ధికి, ఆలోచనలకు, పిల్లలకు, సృజనాత్మకతకు సంబంధించిన స్థానం. శని ఇక్కడ ఉండటం వల్ల మీ ఆలోచనల్లో స్పష్టత లోపించే అవకాశం ఉంటుంది. 2026లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా నిదానంగా ఉండాలి. అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్ అనేది మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. చిన్న విషయానికి కూడా గంటల తరబడి ఆలోచించి బుర్రపాడు చేసుకుంటారు. అలాగే పంచమశని విద్యార్థులకు కొంచెం బద్ధకాన్ని ఇస్తాడు. చదువుపై ఏకాగ్రత కుదరకపోవడం, వాయిదా వేసే పద్ధతి పెరగడం జరగవచ్చు. కాబట్టి విద్యార్థులు 2026లో రెట్టింపు కష్టపడాల్సి ఉంటుంది. కాని శని కష్టపడేనారికి ఎప్పుడూ న్యాయం చేస్తాడు. కాబట్టి శ్రమించి చదివితే మంచి ర్యాంకులు వస్తాయి. ఇక ఆర్థిక విషయానికి మరియు పెట్టుబడుల విషయానికి వస్తే 2026లో వృశ్చిక రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పంచమస్థానమనేది స్పెక్యులేషన్ సంబంధించినది. స్టాక్ మార్కెట్, షేర్లు, లాటరీలు, జూదం వంటి వాటిలో 2026లో పెట్టుబడులు పెట్టడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. శని మీనరాశిలో ఉండి ఈ రంగాల్లో నష్టాలను కలిగించే అవకాశం ఉంటుంది. త్వరగా డబ్బు సంపాదించాలనే ఆశతో షార్ట్కట్ మార్గాలను ఎంచుకుంటే ఉన్నది కూడా పోగొట్టుకునే ప్రమాదం ఉంది. కాబట్టి 2026లో మీ కష్టార్జితాన్ని సురక్షితమైన పథకాల్లో, ఫిక్స్డ్ డిపాజిట్స్, గోల్డ్లో దాచుకోవడం మంచిది. కానీ రిస్కున్న వ్యాపారాల్లో పెట్టవద్దు. ప్రేమ వ్యవహారాల విషయంలో కూడా 2026లో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ప్రేమికుల మధ్య అపార్థాలు రావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం జరగవచ్చు. ముఖ్యంగా భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. వృశ్చిక రాశివారికి కోపం, ఆవేశం సహజంగానే ఎక్కువ. దానికి శని ప్రభావం తోడైతే మాటజారి బంధాలు చెడిపోయే అవకాశం ఉంటుంది.
కుటుంబం మరియు పిల్లల విషయానికి వస్తే 2026లో సంతానం గురించి కొంత ఆందోళన ఉంటుంది. పిల్లల చదువులు, వారి ఆరోగ్యం లేదా వారి ప్రవర్తన కారణంగా తల్లిదండ్రులుగా మీరు కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు.
గర్భిణీ స్త్రీలు 2026లో ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వృత్తి ఉద్యోగాల పరంగా చూస్తే శని 5వ ఇంట్లో ఉంటూ తన మూడవ చూపుతో 7వ ఇంటిని వ్యాపార భాగస్వామ్యస్థానం, 7వ చూపుతో 11వ ఇంటిని లాభస్థానం, 10వ చూపుతో 2వ ఇంటిని ధనస్థానాన్ని చూస్తాడు. శని లాభస్థానాన్ని చూడటం వల్ల ఉద్యోగస్తులకు జీతాలు పెరగడం లేదా ఆర్థికపరమైన లాభాలు రావడం ఖచ్చితంగా జరుగుతుంది. కాని ధనస్థానాన్ని చూడటం వల్ల వచ్చిన డబ్బు చేతిలో నిలవకపోవడం, కుటుంబ అవసరాలకు ఖర్చయిపోవడం జరుగుతుంది. అంటే డబ్బు వస్తుంది, కానీ పొదుపు చేయడం కష్టమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, కానీ పని ఒత్తిడి మాత్రం తగ్గదు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కొంచెం ఆలస్యంగా లభిస్తుంది. ఆరోగ్యపరంగా 2026లో వృశ్చిక రాశివారు ఉదర సంబంధిత సమస్యలపై దృష్టి పెట్టాలి. గ్యాస్ట్రిక్ సమస్యలు, అజీర్తి, కడుపు నొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం, సమయానికి భోజనం చేయడం చాలా ముఖ్యం. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల పంచమశని ఇచ్చే మానసిక ఆందోళనల నుండి బయటపడవచ్చు. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్య విషయమేమిటంటే 2026 తర్వాత అంటే 2028లో శని మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. మేషరాశి వృశ్చిక రాశికి ఆరవ ఇల్లు. ఆరవ ఇంట శని సంచారం రాజయోగం. కాబట్టి 2026లో వచ్చే చిన్న చిన్న ఇబ్బందులను తట్టుకుని నిలబడితే 2028 నుండి వృశ్చిక రాశివారికి తిరుగులేని అద్భుతమైన కాలం రాబోతోంది. శత్రుజయం, కోర్టు కేసుల్లో విజయం, అపారమైన సంపద 2028 తర్వాత కలుగుతాయి. కాబట్టి 2026 అనేది మీకొక పరీక్షా సమయం మాత్రమే. పరిహారాల విషయానికి వస్తే వృశ్చిక రాశి అధిపతి కుజుడు. శని మరియు కుజుడు శత్రువులు అయినప్పటికీ హనుమంతుని ఆరాధన ఈ ఇద్దరు గ్రహాలను శాంతింపచేస్తుంది. 2026లో వృశ్చిక రాశివారు ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పఠించడం లేదా ఆంజనేయస్వామి గుడికి వెళ్లడం చాలా మంచిది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి భయాలను తొలగిస్తుంది. పంచమశని బుద్ధిని ప్రభావితం చేస్తాడు కాబట్టి విద్యార్థులు, మేధావులు సరస్వతీదేవిని లేదా హయగ్రీవుణ్ణి పూజించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. శ్రీ మాత్రే నమః లేదా మీ ఇష్టదైవ మంత్రాన్ని 2026లో రోజుకు కనీసం 108 సార్లు జపించడం అలవాటు చేసుకోండి. ఇది మీ మనస్సును నిలకడగా ఉంచుతుంది. అలాగే శనికి ప్రీతికరమైన దానధర్మాలు చేయడం మర్చిపోవద్దు. వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు మీ చేతనైన సహాయం చేయండి. నల్లటి వస్త్రాలు, నువ్వులు లేదా ఇనుము సంబంధిత వస్తువులు దానం చేయడం వల్ల శనిదోషం తగ్గుతుంది. శివారాధన కూడా వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శని త్రయోదశి రోజున లేదా మాస శివరాత్రి రోజున శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల గ్రహపీడలు తొలగిపోయి ఆరోగ్యం మరియు ఐశ్వర్యం సిద్ధిస్తాయి. వృశ్చిక రాశివారు సహజంగానే దైవభక్తి కలిగినవారు. కాబట్టి 2026లో ఆధ్యాత్మిక చింతనను మరింత పెంచుకుంటే శని ఇచ్చే చిన్న చిన్న సమస్యలు మీ దరిదాపుల్లోకి కూడా రావు. ముఖ్యంగా 2026లో ఎవరి దగ్గర అప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరికీ జామీను సంతకాలు పెట్టకండి.
మొత్తంగా చూస్తే వృశ్చిక రాశి వారికి ఏలానటి శని ఇప్పటినాకిలో లేదు. ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. ప్రస్తుతం నడుస్తున్న అర్ధాష్టమ శని కష్టాలు తీరిపోయాయి. ఇక 2026లో ఉండే పంచమ శని ప్రభావం వల్ల కొంచెం మానసిక ఆందోళన, పిల్లల విషయంలో శ్రద్ధ అవసరమైనప్పటికీ ఆర్థికంగా లాభాలుంటాయి. స్టాక్ మార్కెట్లకు దూరంగా ఉండి దైవ నామస్మరణతో ముందుకు వెళ్తే 2026 వృశ్చిక రాశివారికి సంతోషంగానే గడుస్తుంది. కాబట్టి అనవసరమైన భయాలను వీడి ఉత్సాహంగా మీ పనులను చేసుకోండి. విజయస్తు. మా చిన్న రిక్వెస్ట్ గుర్తుంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ వృశ్చిక రాశి మిత్రులకు షేర్ చేయండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీరామ్.